తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి మిశ్రమమైనటువంటి గ్రహ సంపత్తి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి ప్రధానమైనటువంటి బలాలు రెండు. ఒకటి ఏంటంటే కుజుని యొక్క లాభ తృతీయ స్థాన స్థితి, రాహు యొక్క లాభస్థాన స్థితి. ఈ రెండు గ్రహాలతో పాటుగా ఈ వారం పూర్తిగా చంద్రబలం ఉండడం కొంత అనుకూలించేటువంటి అంశంగా చెప్పవచ్చును. మిగతా గ్రహాలన్నీ కొంత మిశ్రమంగా ఉన్నాయి. సరే, ఈ పాప గ్రహాలుగా పేర్కొనబడినటువంటి కుజుడు కానీ రాహువు కానీ యోగిస్తూ ఉండడం వల్ల అనుకోని పనులన్నీ కూడా చాలా తొందరగా పూర్తి అవుతూ ఉంటాయి. అంటే మామూలుగా అసలు ఈ పని అవుతుందో లేదో కానీ మొదలుపెట్టాం కానీ భలే అయిపోయిందే అనేటువంటి విధంగా ఒకంత ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేయవచ్చును. అలాగే ఒక పాజిటివిటీ ఉంటుంది ఎప్పుడూ కూడా జీవితంలో, ఒక గొప్ప ఆత్మస్థైర్యం కానీ, కొన్ని కొన్ని సందర్భాల్లో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి కానీ, అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు, తోబుట్టువులు, మిత్రులు, సన్నిహితులు వీళ్ళందరూ కూడా కలిసి ఉపయోగపడేటువంటి పరిస్థితులు అనుకుంటారు. అసలు వీళ్ళు వీళ్ళు మనకి సహాయం చేయగలుగుతారా, వీళ్ళకి మనం గతంలో ఇంత సహాయం చేశాం కదా, వీళ్ళు ఏమైనా ఉపయోగపడతారా అనేటువంటి సందిగ్ధత చాలా కాలం ఉంటుంది. ఆ సందిగ్ధతను దాటి వీరందరూ కూడా మీకు సహాయం చేయడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. అంతేకాక దూర ప్రాంత ప్రయాణాలు, విదేశీయానానికి సంబంధించిన విషయాలు, అలాగే ఉద్యోగ మార్పుకి సంబంధించినటువంటి విషయాలు, ఉద్యోగపరంగా వేరే దేశానికి వెళ్ళేటువంటి విషయాలు, ఒక రాష్ట్రాన్ని వదిలిపెట్టి వేరే రాష్ట్రానికి వెళ్ళేటువంటి విషయాలు, ఇలా ప్రమోషన్లు లేదా బదిలీలు, ట్రాన్స్ఫర్లు, నియామకాలు ఈ విషయంలో ఈ రాశి వారికి ఈ వారం చాలా సంతృప్తికరమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. కొంత మానసిక ప్రశాంతత ఉంటుంది. అనుకున్నటువంటి స్థాయిలో పనిచేయగలుగుతారు, అనుకున్నటువంటి స్థాయిలో గుర్తింపు పొందగలుగుతారు. పై అధికారులతోటి సఖ్యత ఉంటుంది, కుటుంబ సభ్యుల తాలూకు సపోర్ట్ ఉంటుంది, ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛ ఉంటుంది. మీకు నచ్చినటువంటి వస్తువులను కొనుగోలు చేసుకోగలుగుతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా అప్పు చేసి కొన్ని లగ్జరీ వస్తువులు కానీ, గృహోపకరణాలు కానీ, గృహములు కానీ, బంగారం కానీ, స్థలాలు కానీ ఇటువంటి వాటిని కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. భూపరమైనటువంటి లావాదేవీలు ఏమైనా కొంత ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉన్నది. అంటే ఏదైనా రిజిస్ట్రేషన్లో గమ్మున అవ్వకపోవడం కానీ, లేదా ఏదైనా ఒక ట్రాన్స్ఫర్ గమ్మున జరగకపోవడం కానీ, భూమి పే పేరు మార్పులు, భూమి మార్పులు ఇవేమో జరగకపోయినా కొంత నిదానం మీద అవన్నీ ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి వృషభ రాశి వారు ఈ వారంలో మరిన్ని అనుకూలమైన ఫలితాలు సాధించడానికై లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన విశేషించి చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము ఎరుపు.